హాయ్ అండి అందరికీ, welcome back to our channel Lasya G vlogs. చాలా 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 డేస్ అయిపోయింది వీడియోస్ పోస్ట్ చేయక. ఎప్పుడో లాంగ్ బ్యాక్ దీపావళి వీడియో అయితే పోస్ట్ చేశాను. అంతకు ముందు అయితే ఇంకా చాలా గ్యాప్ వచ్చింది. దీపావళి vlog పోస్ట్ చేసిన దగ్గర నుంచి కంటిన్యూస్గా వీడియోస్ పెట్టాలి అనుకున్నాను, కానీ మళ్ళీ కుదరట్లేదు నాకు. ఇంకా ఇప్పటి నుంచి అయినా డైలీ పోస్ట్ చేయాలి అనుకుంటున్నాను, చూద్దాం ఏమవుతుందో. ఇంకా ఇదైతే దీపావళి తర్వాత నుంచి నేను వీడియోస్ కొన్ని తీసి పెట్టాను అవన్నమాట. ఇది సారీ అండి ఏమనుకోవద్దు, చాలా లేట్ అయిపోయింది. karthikapournami రోజు తీసిన వీడియో అనమాట, karthikapournami రోజు. ఇంకా ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను, ఒకవేళ చూడాలనిపిస్తే చూడండి, లేదు అంటే స్కిప్ అయితే చేసేయండి వీడియోని. కాకపోతే చూస్తే నాకు కొంచెం హ్యాపీ అంతే. ఇంకా ఆ రోజైతే మార్నింగ్ లేచిన వెంటనే ఫస్ట్ అయితే ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసి దేవుడి పటాలన్నీ కడిగేసి పెట్టేసుకున్నాను అనమాట. ఆ తర్వాత ఇంకా యాజ్ యూజువల్గా మనం ప్రసాదం అది చేసి పెట్టాను అనమాట దేవుడికి. అలా ప్రసాదం అయితే చేసేసి ఇంకా దేవుడి దగ్గరికి వచ్చేసి దేవుడి పటాలన్నింటికి బొట్లు కూడా పెట్టేసి పువ్వులు పండ్లు అన్నీ అయితే పెట్టి ఇంక ఇక్కడైతే దీపం అయితే ముట్టిస్తూ ఉన్నాను అనమాట దేవుని దగ్గర. ఇంకా చేసిన ప్రసాదం కూడా తీసుకొచ్చి పెట్టాను ఇక్కడ. తర్వాత ఇంకా దీపం ముట్టిస్తూ ఉన్నాను. నేను లేచి ఇంటి పని చేసుకొని ఇంకా ప్రసాదం కూడా చేసి దీపం ముట్టించే టైంకి ఇంకా మా వారు కూడా లేచి పిల్లల్ని లేపి ఇంకా స్నానాలు కూడా చేపించేశారనమాట. ఇంకా మా వారు కూడా స్నానం కూడా చేసేసి వచ్చి ఇంక ఇక్కడ ఏమంటారు పూజ దగ్గర అయితే నిల్చున్నారు పక్కన నా పక్కన, కానీ ఇంకా కెమెరాలోకి అయితే రాలేదన్నమాట. ఇలా మొత్తానికైతే పూజ అయితే చేసుకున్నాను ఆ రోజు. karthikapournami కాబట్టి పిల్లలకైతే హాలిడేనే ఉంటుంది కాబట్టి ఇంకా వాళ్ళు ఉన్నప్పుడు కొద్దిగా లేటే అవుతుంది అనమాట. ఎందుకంటే ఇంట్లో అల్లరి అల్లరి చేస్తూ ఉంటారు, వాళ్ళని చూసుకుంటూ ఇంట్లో పని చేసుకుంటూ దీపం ముట్టించి అదంతా చేసుకునేసరికి లేటే అవుతుంది. మా పిల్ మా చిన్నోడైతే ఇంకా చాలా అల్లరి చేస్తాడు కాబట్టి వాడిని చూసుకుంటూ చేసుకోవడం కొద్దిగా కష్టమే అవుతుంది. ఇలా మొత్తానికైతే దేవుని దగ్గర దీపం ముట్టించేసి ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసాను అనమాట. వచ్చి ఇంకా వంట అయితే చేస్తూ ఉన్నాను. వంట చేసేది అదంతా క్లిప్స్ అయితే ఏం తీయలేదు, ఎందుకంటే రొటీన్గా ఇంట్లో వంట చేస్తూనే ఉంటాం కాబట్టి. ఇదిగోండి ఇక్కడ పప్పు అయితే వండాను, ఇంకా వంకాయ ఆలు కూడా వండాను అనమాట ఆ రోజు. ఇంకా మళ్ళీ వేడివేడిగా అన్నం అయితే చేశాను. యాక్చువల్గా అయితే అన్నం వండి పులిహోర చేద్దాము అనుకున్నాను. పులిహోర ఎప్పుడు చేస్తూనే ఉన్నాను ఈ మధ్య, అందుకని చెప్పి స్వీట్ అయితే చేశాను అనమాట దేవుడి దగ్గరికి. ఇంకా ఆ తర్వాత పిల్లలకైతే పెట్టించేసాను అనమాట. ప్రసాదం చేశాను కదా, ప్రసాదం తిన్నాము. తర్వాత ఇంకా మధ్యలో వీడియో అలా అయితే ఏం తీయలేదనమాట. ఓన్లీ ఇంకా లంచ్ టైంకి డైరెక్ట్గా అన్నం తినేదైతే వీడియో అయితే తీసానమాట. ఇంకా అన్నం తిన్న తర్వాత మాకు హాస్పిటల్లో అపాయింట్మెంట్ ఉండే మా వారికి. ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్ళామన్నమాట డెంటల్ కోసము. ఇంకా హాస్పిటల్లో ఈ సాక్స్ లాంటివి ప్లస్ హెడ్కి క్యాప్ లాగా ఇవన్నీ అయితే ఇచ్చారనమాట. చాలా నీట్గా, చాలా డిగ్నిఫైడ్గా, డీసెంట్గా, డిసిప్లైన్గా అన్నట్టుగా హాస్పిటల్ అయితే అంత డీసెంట్గా అలా ఉందన్నమాట. అందుకే ఇవన్నీ ఇస్తూ ఉన్నారు. అందులో కాళ్ళకి సాక్సెస్ లాగా ఇంకా హెడ్కి ఇదైతే ఇచ్చారనమాట. ఇది వేసుకొని ఇంకా డాక్టర్ దగ్గరికి అయితే చెకప్కి వెళ్ళాలి. అందుకని చెప్పి మా వారు వేసుకొని రెడీగా ఉన్నారు. ఇంకా తననైతే లోపలికైతే పిలిచారనమాట డాక్టర్. అక్కడికి వెళ్ళి చెకప్ అయితే చేయించుకోవడానికి అయితే వెళ్ళారు. ఇంకా ఈలోగు మా చిన్నోడైతే హాస్పిటల్ అంతా తిరుగుతూ రచ్చరచ్చ చేస్తున్నాడు అనమాట. ఇంటి దగ్గరే ఉండురా మేము వెళ్ళేసి వస్తామంటే అస్సలు వినలేదు. ఇంకా వస్తా అని చెప్పి ఏడ్చాడనమాట. సరే అని తనను కూడా తీసుకొని వెళ్ళాము. ఇంకా మా వారైతే చెకప్కి అయితే వెళ్ళేసి వచ్చారు. ఇంకా వెళ్ళి ఇంటికైతే వచ్చేసామన్నమాట. వచ్చిన తర్వాత ఇంకా ఈవినింగ్ వరకు అలా అయితే వీడియో అయితే ఏం తీయలేదు. ఇది ఈవినింగ్ టైం అనమాట. ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళాలి కదా. karthikapournami రోజు మనము మూడు వందల అరవై ఐదు ఒత్తులు వేసి దీపం ముట్టించుకోవడం. నేను కూడా ఎవ్రీ ఇయర్ నా మ్యారేజ్ అయిన దగ్గర నుంచి ఎవ్రీ ఇయర్ నేను గుడికి వెళ్ళి అయితే దీపం అయితే ముట్టిస్తాను. ఒకవేళ karthikapournami రోజు కుదరకపోతే ఇంకా వేరే ఏదైనా రోజు ఆ karthikamasam లో వన్ మంత్ అయితే ఉంటుంది కదా, ఆ వన్ మంత్లో ఏదో ఒక మండే రోజు అయితే వెళ్ళి ముట్టించుకుంటాను. కానీ ఇంకా నాకు ఈసారి అయితే వీలు వీలయ్యింది. అందుకని చెప్పేసి karthikapournami రోజు అయితే ఇంకా గుడికైతే వెళ్ళడానికైతే బయలుదేరుతూ ఉన్నాము. ఇంకా గుడికి బయలుదేరే ముందు ఇంటి దగ్గర గుమ్మాల దగ్గర దీపాలు అయితే ముట్టించుకొని ఇంకా బయలుదేరాను అనమాట. ఇంట్లో మళ్ళీ ఈవినింగ్ కూడా దీపం అయితే ముట్టించుకున్నాను. ముట్టించుకొని ఇంకా బయలుదేరాను అనమాట. ఇంకా గుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఇంకా షాప్లో అయితే ఫస్ట్ చెప్పాను కదా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వేసి దీపాలు ముట్టిస్తారని చెప్పి అవి అయితే తీసుకుంటూ ఉన్నాను అనమాట. ఇక్కడ నేను ఒక్కటే కాదండి, మేము నలుగురం ఉన్నాం కదా, అందుకని చెప్పి నాలుగు తీసుకుంటాను అనమాట. ఎవ్రీ ఇయర్ అలాగే తీసుకుంటాను. ఇంకా ఈసారి కూడా అలాగే మూడు వందల అరవై ఐదు ఒత్తులవి నాలుగు తీసుకున్నాను అనమాట. తీసుకొని ఇంకా దానికి సంబంధించినవి అన్నీ తీసుకొని ఇంకా గుడికైతే వచ్చాను. ఇంకా karthikapournami అంటే గుడిలో ఎంతమంది ఉంటారో అందరికీ తెలిసిందే కదా, చాలా అంటే చాలా పబ్లిక్ అయితే ఉన్నారు. ఇంకా సరే ఉన్నా తప్పదు కదా, ఇంకా అక్కడ ఖాళీ ప్లేస్ కూడా లేదనమాట దీపం ముట్టించుకోవడానికి. ఒకరు ముట్టించిన వెంటనే వెనకాల నుంచి అక్కడ పనిచేసే వాళ్ళు వచ్చేసి ఆ దీపాలు అవన్నీ తీసేస్తూ ఉన్నారు వెంట వెంటనే మళ్ళీ వేరే వాళ్ళు ముట్టించుకోవడం కోసము. అందుకని చెప్పి ఇంకా ఒక దగ్గర ఖాళీ ప్లేస్ ఉంటే ఇంకా అక్కడ కూర్చొని దీపం అయితే ముట్టించుకోవడానికి ఇక్కడ అంతా ప్రిపరేషన్ అయితే చేస్తూ ఉన్నాను అనమాట.
నేను గుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఏమేమి తీసుకెళ్ళాను దీపం ముట్టించుకోవడం కోసము అనేది ఇప్పుడైతే చెప్తాను. ఎవరికైనా తెలియని వాళ్ళకి తెలుస్తుంది కదా, యూస్ఫుల్ అవుతుందని చెప్తున్నాను. నేనైతే ఫస్ట్ బియ్యపిండి తీసుకెళ్ళాను, ఎందుకంటే ముగ్గు వేయడం కోసం అనమాట. ఇంకా అలాగే మూడు వందల అరవై ఐదు ఒత్తులవి నాలుగు తీసుకెళ్ళాను, నాలుగు కుందులు దాని కింద పెట్టడం కోసము, అలాగే తమలపాకులు, పువ్వులు, పండ్లు, అగరబత్తీలు, అగ్గిపెట్టె, కొబ్బరికాయ, అలాగే పసుపు, కుంకుమ ఇవన్నీ తీసుకెళ్ళాను అనమాట. ఎవరికైనా తెలియని వాళ్ళకి తెలుస్తుంది కదా, అందుకే ఇంకా చెప్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే బియ్యపిండితో ముగ్గు అది వేసుకొని ఇంకా తమలపాకుల మీద దీప కుందు పెట్టి అందులో మూడు వందల అరవై ఐదు ఒత్తులు వేసి, అలాగే ఇంకొకటి మర్చిపోయాను, నెయ్యి కూడా తీసుకెళ్ళాను అనమాట. నెయ్యి దీపాలు వెలిగించుకున్నాను. ఇంకా మూడు వందల అరవై ఐదు ఒత్తులలో నెయ్యి కూడా వేసి ఒత్తులు నానబెట్టి ఇంకా దీపం అయితే ము ముట్టించుకున్నాను అనమాట. ఇక్కడ నేను ఒక్కదాన్నే కాదు, చెప్పాను కదా, మేము నలుగురము కలిసి ముట్టిస్తామన్నమాట. నలుగురము నాలుగు దీపాలు అయితే ఇంకా దీపం ముట్టించేసి అగరబత్తీలు, హారతి ఇవన్నీ ఇచ్చిన తర్వాత ఇంకా కొబ్బరికాయ కూడా కొట్టేశాను అనమాట. అలా మొత్తానికైతే దీపం అయితే ముట్టించేసుకున్నాము అందరం కలిసి. తర్వాత లోపల దర్శనానికి అయితే వెళ్ళామన్నమాట, దేవుడి దర్శనానికి. ఇది శివాలయం అనమాట. మ్యాక్సిమం అందరం అందరూ శివాలయానికే వెళ్తారు ఆ రోజు karthikapournami కాబట్టి, శివునికి సంబంధించిన పండగ కాబట్టి. కానీ కొంతమంది వీలవని వాళ్ళు వేరే వేరే టెంపుల్స్లో కూడా దీపాలు అయితే ముట్టించుకుంటారు. ఇంకా మాకు దగ్గరే కాబట్టి ఇంకా శివాలయంకి అయితే వెళ్ళాము. ప్లస్ దర్శనానికైతే చాలా అంటే చాలా పెద్ద క్యూ ఉందండి. లైన్ అయితే ఎంత పెద్దగా ఉందంటే ఇంకా మేము ఆ లైన్లో అయితే నిల్చొని అయితే ఏం వెళ్ళలేదు. మాకు తెలిసిన అన్నయ్య ఉన్నారనమాట, డైరెక్ట్ దర్శనానికి లోపలికి తీసుకెళ్లారనమాట. ఇంకా ఆ దర్శనం చేసుకొని బయటికి అయితే వచ్చాము. వచ్చి ఇంకా కాసేపు కూర్చొని ఆ ప్రసాదం కూడా తీసుకొని ఏమంటారు కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాం అనమాట. అలా తీసుకొని బయటికి అయితే వచ్చాము టెంపుల్ నుంచి. మేము టెంపుల్ నుంచి బయటికి వచ్చేటప్పుడు కూడా అస్సలు ఖాళీ ప్లేస్ అయితే లేదండి. అసలు నడవడానికి కూడా రావట్లేదు అనమాట. దారి కూడా ఇవ్వట్లేరు. అంత గజిబిజి గజిబిజిగా ఉంది. అంతమంది చాలామంది ముట్టిస్తూ ఉన్నారనమాట దీపాలు. ఇంకా మొత్తానికైతే బయటికైతే వచ్చేసి ఇంటికైతే బయలుదేరాము. అప్పటికి ఎయిట్ అయిపోయిందండి, ఎయిట్ ఎయిట్ థర్టీ అలా అయ్యిందనమాట. మేము సిక్స్కి అలా బయలుదేరాము టెంపుల్కి. ఇంకా దీపం ముట్టించుకొని వచ్చేసరికి ఎయిట్ ఎయిట్ థర్టీ అయ్యింది. ఇంకా రాగానే ఫస్ట్ బయట అయితే దీపాలు ముట్టిస్తున్నాను అనమాట.
ఎయిట్ అయిందనుకుంటా టైము. ఇంకా అప్పుడైతే దీపాలు ముట్టిస్తున్నాను. యాక్చువల్గా నేను ఒక వన్ అవర్ లోపు వెళ్ళేసి వస్తాము, సెవెన్ వరకు వచ్చేస్తే ఇంకా బయట దీపాలు ముట్టించవచ్చు అనుకున్నాను. వచ్చేసరికి ఎయిట్ అయిపోయిందనమాట. ఇంకా రాగానే పైకి వచ్చేసి ఫస్ట్ దీపాలు అయితే ముట్టించేసాను. ఇంకా ముఖ్యంగా ఒకటి చెప్పాలి, ఎందుకంటే దీపావళి రోజు మేము క్రాకర్స్ అసలు కాలలేదు కదా, మీకు లాస్ట్ టైం వీడియో పెట్టాను నేను. అర్జెంట్ పని మీద ఇంటికైతే వచ్చేసామని చెప్పాను కదా. మా అదే మా ఊర్లో నోము జరిపించుకున్నాం కదా, నోము చేసుకున్నాం కదా. నోము అయిపోగానే వెంటనే ఇంటికైతే వచ్చేసామని చెప్పాను కదా. తీసుకెళ్ళిన క్రాకర్స్ అన్నీ రిటర్న్ తీసుకొచ్చేసామని చెప్పాను. అందుకే ఇప్పుడు అవే క్రాకర్స్ ఇంకా ఈ karthikapournami రోజు పేలుస్తూ ఉన్నారనమాట. పిల్లలందరూ కాలుస్తూ ఉన్నారు. ఇంకా నేను కూడా కొన్ని కొద్దిసేపు ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉండి కింద కొన్ని క్రాకర్స్ అలా కాల్చి పైకి వచ్చానమాట. ఇంకా పిల్లలిద్దరూ నైట్ కింద ఉండి ఇంకా వాళ్ళిద్దరే కాల్చుకున్నారు. టెన్ టెన్ థర్టీ వరకు క్రాకర్స్ కాలుస్తూనే ఉన్నారనమాట. చాలానే తీసుకెళ్ళాము దీపావళి రోజు క్రాకర్స్, అవన్నీ అలాగే తీసుకొచ్చాం కదా, ఇంకా అవన్నీ కాలుస్తూ ఉన్నారనమాట. నేను కాసేపు కింద ఉండి ఇంకా పైకైతే వెళ్ళిపోయాను. పిల్లలు కూడా క్రాకర్స్ కాల్చారు, వీడియో కూడా తీశాను కానీ ఇందులో అయితే పెట్టట్లేదు, ఎందుకంటే కాపీరైట్ క్లైమ్స్ స్ట్రైక్స్ పడుతున్నాయి పిల్లలు క్రాకర్స్ కాల్చింది పెడితే. అందుకే మేము కాల్చినంత వరకే పెట్టాను అనమాట. ఇది ఇలా మేము karthikapournami రోజు అయితే ఈ విధంగా సెలబ్రేట్ చేసుకున్నాము. I hope ఈ వీడియో అయితే అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like, share, comment and subscribe to my channel. Thanks for watching.